కాకినాడ జిల్లా tuni మండలంలో జరిగినటువంటి ఒక మనం చెప్పుకోవడానికి కొంచెం సిగ్గు అనిపించేటువంటి వార్త అది. ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి అక్కడ నెలకొంది. ఒక అరవై డెబ్బై సంవత్సరాలు ఉంటే నారాయణరావు అనే వ్యక్తి ఏమో మేబీ అయినా వార్డు కౌన్సిలర్ అంట. ఆయన ఒక ఎయిత్ క్లాస్ పాపని తోటలోకి తీసుకెళ్ళిపోయి అసభ్యకరంగా ప్రవర్తిస్తూ ఉంటే స్థానికంగా ఉన్నటువంటి వ్యక్తులు అబ్జర్వ్ చేసి అతన్ని ప్రశ్నించి, నువ్వు ఇక్కడికి ఈ పాపను ఎందుకు తీసుకుని వచ్చావు, అసలు ఆ పాపతో నువ్వు ఎందుకు ఇక్కడ ఉన్నావు అని అడిగి ప్రశ్నిస్తూ ఉంటే ఆ పాప పాపం అంటే అది ఇబ్బందికరమైన పరిస్థితి. ఎయిత్ క్లాస్ పాపనే ఒక యాభై అరవై సంవత్సరాల వయసు ఉన్న వ్యక్తి తీసుకొని రావడం అంటే అది సాధారణమైన విషయం కాదు. ఎంత పెద్ద ఘోరం నేరం అది. పైగా ఆ పాపని గురుకుల పాఠశాల నుంచి తీసుకొచ్చాడంట. అసలు పాఠశాలలో ఉన్నటువంటి వార్డెన్ ఎలా పర్మిషన్ ఇచ్చారు ఆ పాప బయటికి రావడానికి? అసలు ఎట్లా తీసుకొస్తున్నారు? అసలు ఏం జరుగుతుంది గురుకుల పాఠశాలలు కానీ హాస్టల్స్ కానీ విద్యార్థి వసతి గృహాల్లో జరుగుతున్నటువంటి కనిపించినటువంటి వ్యవహారాలు ఇవన్నీ. ఇది చిన్న వ్యవహారం అయితే కాదు. ఈరోజు అతను బయటికి తీసుకొచ్చాడు. అదృష్టవశాత్తు ఆ పాపకి ఏం కాలేదు. స్థానికులు ప్రశ్నించడం వల్ల ప్రమాదం తప్పిందేమో మేబీ. అదేమని అడిగితే నేను టాయిలెట్ కోసం తీసుకొచ్చాను, ఇంకోటి ఇంకోటి సమ్ ఏదో చెబుతూ నేను వార్డు కౌన్సిలర్ని ఏం చేస్తావో చేసుకో, నేను ఎస్సీ అని చెప్పి మళ్ళీ అతను ఎస్సీ కార్డు ప్లే చేస్తూ ఉన్నాడు. ఆ మాట్లాడుతున్న వ్యక్తితో మనం ఆ మాటలు కూడా వినొచ్చు. అంటే ఏ తప్పైనా చేయొచ్చు మనం వార్డు కౌన్సిలర్ అయితే, లేదా క్యాస్ట్ కార్డు ప్లే చేస్తే చలామణి అవుద్దని బలంగా నమ్ముతున్నారు ఈ రోజుల్లో ఉన్నటువంటి ప్రజలు. అతను చేస్తున్నటువంటి దాష్టికం, అతను చేస్తున్నటువంటి దుర్మార్గాన్ని వదిలేసి నేను వార్డు కౌన్సిలర్ని నీ అంతు చూస్తా అని ఆ వీడియో తీస్తున్న వ్యక్తిని బెదిరిస్తా ఉన్నాడు. అంటే తోటలోకి అసలు నువ్వంతా ఎయిత్ క్లాస్ చిన్న పాపను తీసుకొని రావాల్సిన అవసరమే ఉంది, అక్కడ ఆ పాపతో అసభ్యకరంగా ప్రవర్తించాల్సిన అవసరమే ఉంది, మళ్ళీ అతను వీడియో తీస్తుంటే నువ్వు మళ్ళీ ఎదురు తిరగాల్సిన అవసరమే ఉంది. పైగా ఆ పాప కూడా చాలా కామ్గా పాపం ఏం ఏం మాట్లాడాలో తెలియని స్థితిలో ఉంది. అంటే నువ్వు ఎంత బెదిరించి ఆ పాపని ఇబ్బంది పెట్టి ఎన్ని బెదిరింపులకు కారణం గురి చేస్తే ఆ పాప ఈరోజు నోరు మెదపలేని పరిస్థితిలో ఉంది. అక్కడ ఈ వీడియో వైరల్ అయింది సోషల్ మీడియాలో. వైరల్ అవడంతో ఒక్కసారిగా పోలీసులంతా హాస్టల్ను ముట్టడించారు. ఆ పాప తల్లిదండ్రులు కూడా హాస్టల్లో ఉన్నటువంటి వార్డెన్ని, అక్కడ ఉన్నటువంటి ఆ యాజమాన్యాన్ని, హాస్టల్ యాజమాన్యాన్ని ప్రశ్నిస్తున్నారు, మీరు ఎందుకు పాపను అట్లా సింగిల్గా ఎలా పంపించారు అంటే. ఇక్కడ ఇంకా వస్తున్నటువంటి వార్తలు ఏంటంటే, ఇప్పుడు ఆ నారాయణరావు అనే వ్యక్తి, తాటికి నారాయణరావు అంట అతని పేరు, అతను టీడీపీకి చెందిన వార్డు కౌన్సిలర్ అని వార్తలు వస్తూ ఉన్నాయి. టీడీపీ అయితే ఏంటి, జనసేన అయితే ఏంటి, బీజేపీ అయితే ఏంటి, వైఎస్ఆర్సీపీ పార్టీ అయితే ఏంటి, ఏ పార్టీ అయినా కానీ తప్పు తప్పే కదా. ఇప్పుడు తప్పు చేసి నేను పార్టీ ఎమ్మెల్యేని, ఎంపీని, వార్డు కౌన్సిలర్ వాళ్ళకే దిక్కులేదు, మీరంతా. ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం, కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తులు లేదా కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఏదైనా తప్పు చేస్తే వెంటనే సస్పెండ్ చేస్తున్నారు, తీసి పార్టీ నుంచి తప్పించేస్తున్నారు. మొన్న లెక్కర్స్ నకిలీ మద్యం కాశారు, ఆ మొలకల చెరువు దాంట్లో ఒక అతను సస్పెండ్ చేశారు. అట్లనే జగన్మోహన్ రెడ్డి గారి వైఫ్ గురించి రాంగ్గా మాట్లాడాడని చెప్పి చేబ్రోలు కిరణ్ అనే అతన్ని దారుణంగా జైల్లో పెట్టించారు.
ఇలాంటి సందర్భాలు అనేకం జరిగినాయి. అది ఎవరైనా కానీ తప్పు చేస్తే తప్పుని కూటమి ప్రభుత్వం ఖండించింది అని చెప్పడం అలాంటి సందేహం లేదు. కానీ ఇతని విషయంలో అసలు అతను నిజంగా టీడీపీ వార్డు కౌన్సిలర్ అయినా, అసలు వార్డు కౌన్సిలర్ అయినా, లేదంటే అతను ఏదైనా మతి చెడిపోయి చెప్పాడా? ఒకవేళ అతను ఏ పార్టీ అయినా అతనికి శిక్ష పడాలనేది ఖచ్చితంగా అందరూ కోరుకునేటువంటి పని. ఈ రోజే అలా చేశాడా, లేదా గతంలో గురుకుల పాఠశాల వార్డెన్ పర్మిషన్తో పిల్లల్ని బయటికి తీసుకెళ్తున్నాడు అని వార్తలు కూడా వస్తాయి. అసలు వార్డెన్ పర్మిషన్తో పిల్లల్ని బయటికి తీసుకెళ్ళడం ఏంటండి? వార్డెన్ ఆడపిల్లల్ని బయటికి పంపించడానికి పర్మిషన్ ఎలా ఇస్తున్నారు? ఎక్కడైనా ఉందా ఇది? అసలు వార్డెన్కి సరైనటువంటి అవగాహన లేదా? చదువుకున్నటువంటి ఆడపిల్లల్ని మగపిల్లల్ని బయటికి పంపకూడదు, అలాంటిది ఆడపిల్లల్ని ఎలా పంపిస్తారు? గురుకుల పాఠశాల అంటే ఎక్కడెక్కడి నుంచో స్టేట్లో ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఆ హాస్టల్లో చదువుతారు. తల్లిదండ్రులు దూరంగా ఉంచి మా పిల్లల్ని చదివిస్తే వాళ్ళు బాగుపడతారు, చదువుతారు, మా స్థితి బాగాలేదనో ఇంకోటి ఇంకోటి ఇతరత్ర కారణాలతో పిల్లల్ని హాస్టల్లో జాయిన్ చేసి చదివించాలనుకుంటారు. అట్లా చదివించాలనుకునే పిల్లల్ని ఇక్కడ ఉన్నటువంటి వార్డెన్స్ లేదంటే ఇంకొకళ్ళు వార్డు కౌన్సిలర్ అని చెప్పి వంకతోనో, లేదా హాస్టల్ చైర్మన్స్ అను స్కూల్ చైర్మన్స్ అను వంకతో ఆడపిల్లలను బయటికి తీసుకెళ్లి చంపేస్తున్నటువంటి సందర్భాలు, అఘాయిత్యం చేస్తున్నటువంటి సందర్భాలు మనం అనేకం చూసాం. గతంలో మనం చూసినట్టయితే సుగాలి ప్రీతి కేసు ఇంచుమించు ఇటువంటిదే ఆ కేసు కూడా. అంటే కొంతమంది మీద కేసులు అయినాయి. ఆ స్కూల్ చైర్మన్ చైర్మన్ పిల్లలు ఏదో చేశారు సుగాలి ప్రీతినని వాళ్ళు అరెస్ట్ అవటం, మళ్ళీ బయటికి రావడం, మరి తర్వాత ఏం జరిగిందో దాని వెనక పెద్ద నాటకం అయితే నడిచింది. ఆ పాపనైతే సుగాలి ప్రీతి పాపని మరి అత్యాచారం చేసి చంపేశారని చెప్పి పోస్ట్ మార్టం రిపోర్ట్లు కూడా వచ్చాయని వార్తలు వచ్చినాయి. అంటే హాస్టల్లో ఉన్నటువంటి పిల్లలకి వార్డెన్స్ సరైనటువంటి సదుపాయాలు ఇవ్వకపోతే ఇక హాస్టల్లో కూడా సెక్యూరిటీ లేనట్టే. వీళ్ళు జీతాలకి ఆశపడి ఉద్యోగం చేస్తున్నారా, లేదంటే బయట ఏదైనా తాయిలాలు తీసుకొని ఆడపిల్లల్ని ఇలా చేసే పరిస్థితి ఉందా అనేది కూడా మనం ఆలోచించుకోవాలి. ఇప్పుడు వార్డెన్ అనే వ్యక్తి తప్పు చేశాడా లేదా అది సెకండరీ. ముందైతే పాప హాస్టల్ నుంచి బయటకు వెళ్ళింది కదా, అక్కడే అతను తప్పు చేసినట్టే. పాపని నువ్వు పంపించావా వెళ్ళిపోయిందా అది వేరే విషయం, అది సెకండరీ. అసలు పిల్లలు హాస్టల్ నుంచి గేటు దాటి బయటకు వెళ్తున్నారు అంటే అది హండ్రెడ్ పర్సెంట్ వార్డెన్ తప్పే. అది కూడా కేర్ తీసుకోలేని వ్యక్తులు ఉద్యోగానికి అనర్హులు. పిల్లల్ని తల్లిదండ్రులు ఎంతగా అయితే కాపాడుకుంటారో, కోడి తన పిల్లల్ని రెక్కల కింద కాపాడుకున్నట్టు తల్లిదండ్రులు కాపాడుకుంటూ అలా కాపాడాల్సిన బాధ్యత హాస్టల్ వార్డెన్స్కి, టీచర్స్కి, హెడ్ మాస్టర్స్కి, లెక్చరర్స్కి అప్పచెప్పి పంపిస్తే వాళ్ళు చేస్తున్నటువంటి పనులు ఇవి. వాళ్ళు జాగ్రత్తగా కేర్ తీసుకోకపోతే ఇలా బయటికి వెళ్తారు. వాళ్ళు కావాలని ఎవరికైనా అమ్ముడు పోతే ఇంకా పరిణామాలు వేరేలాగా ఉంటాయి. ఏదేమైనా ఈ వ్యక్తి నారాయణరావు అనే వ్యక్తి చేసిన దాన్ని ఈరోజు ఖచ్చితంగా శిక్షించి తీరాలి. అతను తప్పు ఉంటే హండ్రెడ్ పర్సెంట్ అతనికి శిక్ష పడాలని నేనైతే అనుకుంటున్నాను. అది ఏ వ్యక్తి అయినా, ఏ పార్టీ అయినా, ఏ పార్టీ వెనక అతని వెనక కొమ్ములు తిరిగిన మగాళ్ళు ఉన్నా సరే అతనికి శిక్ష పడాల్సింది పడాల్సింది. మరి ఈ నారాయణరావు చేసిన పని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.